Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎంత ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి. నేను meesho నుంచి 500 and 600 rupees range లోనే పట్టు సారీస్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చిన రివ్యూ మీతో షేర్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. చాలా బాగుందన్నమాట కలర్. నాకు పిక్కులు అయితే చాలా బాగా చూపించారండి. అసలు ఆ పిక్ చూడగానే అసలు చాలా బాగా అనిపించి తీసేసుకున్నాను. దీంట్లో ఈ కలర్ ఉంది, ఇంకా స్కై బ్లూ కలర్ అయితే ఉందన్నమాట. చూసారా, మంచి జరీ వీవింగ్ అనేది ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. ఈ కలర్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. సుమగారు కట్టుకున్నారు కదా, ఇలాంటి శారీ బాగా ట్రెండింగ్ లో ఉందండి. క్లాత్ ఒక క్వాలిటీ కూడా స్మూత్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారా, పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అనేది రెండు ఒకటే సైడ్ ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకు రన్నింగ్ ఇచ్చారండి. శారీ ఎలా అయితే డిజైన్ అండ్ ప్యాటర్న్ ఉందో సేమ్ అలాగే ఇచ్చారు. కంప్లీట్లీ 1 మీటర్ అనేది ఇచ్చారనమాట. చూడండి, మొత్తం మనకి ఇలానే ఇచ్చారు. చిన్న చిన్న బుటీస్ అనేవి సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. సిల్వర్ జరీ వీవింగ్ తోటి మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తాయండి. కావాలంటే ఈ బ్లౌజ్ కావాలంటే కుట్టించుకోండి, లేకపోతే ఏదైనా వైట్ కలర్ బ్లౌజ్ అది కావాలంటే అది వేసుకోండి. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, పైన వచ్చేసి మనకి చిన్న లెంత్ బార్డర్ అని ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన సిల్వర్ జరీ తోటి ఇచ్చిన ఫ్లవర్స్ అని చాలా దగ్గర దగ్గరికి ఇచ్చారండి. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుంది, మంచి ఫాలింగ్ మెటీరియల్ అంటే చాలా బాగుంది. కింద సిల్వర్ జరీ తోటి ఇలా ఇవ్వడం వల్ల చూడండి, ఇలా ఇవ్వడం వల్ల చాలా బాగా ఈ బార్డర్ అనేది శారీకి హైలైట్ అనేది అవుతుంది అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది, మంచి ఫాలింగ్ మెటీరియల్. ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి, లేకపోతే ఎవరికైనా పెట్టుబడులు పెట్టినా కూడా బ్యూటిఫుల్ గా ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్ కానీ ఎప్పుడు కట్టుకున్నా కూడా లుక్ అనేది బాగుంటుంది అనమాట. చూసారు కదా, శారీ యొక్క లెంత్ పెట్టుకుని చాలా బాగా ఇచ్చారు. శారీ మొత్తం ఇలానే ఇచ్చారు అనమాట. లాస్ట్ వరకు మనకి జరీ వీవింగ్ అనేది కంటిన్యూ అయింది. మనకి 500 రూపీస్ శారీ అయినా కూడా శారీలో ఎలాంటి ప్లెయిన్ ప్యాటర్న్ ఇవ్వలేదండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ అండి. ఈ కలర్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. సుమగారు కట్టుకున్నారు కాబట్టి బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట ఈ శారీ. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ అనేది కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను. చూసారు కదండి, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి. వన్ స్టెప్ అయితే ఈజీగా వేసుకోవచ్చు. Falling material and light weight గా ఉందండి శారీ. ఎవరైనా క్యారీ చేయగలుగుతారు. మంచిగా శారీ ట్యాపింగ్ చేసుకుని మంచి జ్యువెలరీ వేసుకుంటే మాత్రం బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి శారీస్ అన్ని బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి, ఒక కాంజీవరం శారీ అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బ్లూ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఇలా మనకి ఏంటంటే ఇలా చెక్స్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. ఇక్కడ ఫ్లవర్స్ అని ఇచ్చారు, మధ్యలో చెక్స్ ఇచ్చారు, ఇక్కడ ఫ్లవర్స్ అని ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి మనకు బిగ్ లెంత్ బార్డర్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఇది కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్ అంటే కట్టుకున్నా కూడా మంచి వేలలో పెట్టుకుంటే శారీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాంటి లుక్ అయితే ఉంటుందండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారు, పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అనేది రెండు ఒకటే సైడ్ ఇచ్చారు. బ్లౌజ్ అనేది కంప్లీట్లీ మనకు 1 మీటర్ అని ఇచ్చారు. గ్రీన్ కలర్ ఇచ్చారండి, మనకు కాంట్రాస్ట్ లో ఇచ్చారు. శారీ వచ్చేసి బ్లూ కలర్ ఉంది కదా, మనకు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ లో ఉంది. ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి చిన్న చిన్న బుటీస్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది అనమాట శారీ మాత్రం. బ్లౌజ్ మాత్రం బ్లౌజ్ అనేది కుట్టించుకోవచ్చు. మన హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా చెక్స్ ప్యాటర్న్ లాగా ఇలా ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు.
ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మొత్తం ఇలా చెక్స్ అనేది ఇచ్చారు. క్లాత్ క్వాలిటీ అయితే ఫాలింగ్ మెటీరియల్ అండి. ఏజ్ వాళ్ళు వేసుకున్న లుక్ అయితే బాగుంది. చూడండి ఎంత బాగుంది. చాలా థిక్ కలర్ కాబట్టి ఫొటోస్ కూడా అదిరిపోతాయండి. ఫ్రాక్ లాగా కానీ లెహంగా లాగా కానీ కన్వర్ట్ చేయాలన్నా చేసుకోవచ్చు. 500-600 పెట్టుబడులు కానీ ఎప్పుడైనా ఫంక్షన్స్ కానీ ఎప్పుడు లేకపోతే పార్టీస్ కానీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ శారీకి హైలైట్ అంటే ఈ శారీ కూడా బార్డర్ అని చెప్పొచ్చు అండి. బ్యాక్ సైడ్ దారాలు రావటం అలా ఏం లేదండి. చాలా బాగా వచ్చింది అనమాట. ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ 500-600 లో శారీ వస్తుందంటే వర్త్ it అని చెప్పొచ్చండి. ఇంత మంచి శారీ, మంచి ఫాలింగ్ మెటీరియల్, ఎలాంటి డ్యామేజ్లు ఎలాంటి లేకుండా ఉందన్నమాట. చాలా బాగుందన్నమాట శారీ, ఎక్సలెంట్ గా వచ్చింది. నేను ఇంత బాగా వస్తాయి అనుకోలేదండి 500-600 లో శారీస్. మనకి లాస్ట్ వరకు కూడా జరీ అని కంటిన్యూ అయింది. మనకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఇవ్వలేదు. కింద బార్డర్ కూడా మనకి కంటిన్యూ అయిందండి. మీలో కనుక ఎవరికి నచ్చినట్లయితే వెంటనే పర్చేసుకోండి. meeshoలో ఎంతనే అవుట్ ఆఫ్ స్టాక్ అనేది అవుతుంది. శారీ కూడా ఎంత పెట్టుకో చాలా బాగా ఇచ్చారండి. దీంట్లో చెప్పాను కదా, దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 550 రూపీస్ అరౌండ్ ఆ రేంజ్ లో వచ్చింది అనుకుంటాను ఈ సారీ. చూసారు కదా, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫాలింగ్ మెటీరియల్ అంటే లైట్ వెయిట్ గా ఉంది శారీ. ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. మంచిగా డ్రాపింగ్ చేసుకొని కట్టుకుంటే మాత్రం వేలల్లో కొన్న పట్టు శారీకి మాత్రం ఏ మాత్రం తక్కువ కాదనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగా ఉందన్నమాట శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు, ఇది వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఒక సాటిన్ శారీ లాగా ఉందన్నమాట. ఇది మనకి ఇలా జరీ అనేది ఇచ్చారు చూడండి. ఇక్కడ జరీ బూటీస్ అనేది ఇచ్చారు. కింద మనకి మెరూన్ కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ కూడా. ఇప్పుడు ఇలాంటి జరీ బ్యూటీస్ లైన్స్ లో ఉన్న శారీస్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ పీస్ అనేది రెండు ఒకటే సైజ్ ఇచ్చారు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మంచి థిక్ రెడ్ కలర్ అండి. కంప్లీట్లీ మనకి 1 మీటర్ అని ఇచ్చారు. ప్లెయిన్ క్లాత్ లాగా ఇచ్చారు. బట్ క్లాత్ క్వాలిటీ అయితే బాగుందండి. బ్లౌజ్ కావాలంటే కుట్టించుకోండి డిజైన్ పెట్టి, లేకపోతే మీ దగ్గర రెడ్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు. మన హ్యాండ్స్ వచ్చేసి ఇలా షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. క్లాత్ క్వాలిటీ అయితే బాగుంది. మంచి సాటిన్ క్లాత్ అంటే చాలా బాగా వచ్చింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట రెడ్ కలర్. ఇక్కడ నుంచి మనకి చిన్న లెంత్ బార్డర్ అని ఇచ్చారు. ఇక్కడ చూడండి జరీ బుటీస్ అనేవి దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారు. కలర్ కూడా థిక్ గా ఉంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి కాంజీవరం శారీ అనమాట. 550 రూపీస్ అరౌండ్ ఆ రేంజ్ లోనే వచ్చింది. మనకి బార్డర్ కూడా చాలా థిక్ గా ఇచ్చారు అనమాట. టూ కలర్స్ కూడా చాలా థిక్ గా ఉన్నాయి. మంచి కాస్ట్లీ శారీ కొంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఫొటోస్ కూడా అదిరిపోతాయి ఈ శారీ కట్టుకుంటే మాత్రం. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు అనమాట. ఈ శారీకి 1 మీటర్ దాకా మనకి ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారండి. నేను ప్లెయిన్ పార్ట్ ఇవ్వరు అనుకున్నాను, ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారు ఈ శారీకి. చూసారు కదా, మనకి కింద బార్డర్ ఇచ్చారు. ఈ శారీకి ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారండి 1 మీటర్ దాకా. బట్ క్లాత్ క్వాలిటీ అయితే బాగుందండి. శారీ డిజైన్ కూడా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలా ఇచ్చారనమాట.
కలర్ చాలా థిక్గా చాలా బాగుందండి. 500-600 రూపీస్ శారీ లాగైతే అస్సలు లేదండి. మీలో కనుక ఎవరికైనా తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంది. నాకు ఇక్కడ కనిపించిన గ్రీన్ కంటే నాకు పిక్ లో ఇంకొంచెం థిక్గా కనిపించింది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూసారు కదా, ఇలా సిల్వర్ జరీ వీవింగ్ అని ఇచ్చారు, ఇలా బుట్టీస్ ఇలా ఫ్లవర్స్ అని ఇచ్చారు. కింద వచ్చేసి మనకి మిడిల్ లెంత్ బార్డర్ అని ఇచ్చారు. పర్పుల్ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. కంప్లీట్లీ మనకి 1 మీటర్ దానికి ఇచ్చారు. ఇలా బ్లూ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ ఇచ్చారు. మొత్తం ఇలా బ్రోకెట్ లాగా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా స్టార్ట్ అయిపోయింది అనమాట. మనకి ఇలా ఫ్లవర్స్ అని ఇచ్చారు పళ్ళు వచ్చేసి. ఇక్కడ నుంచి వచ్చేసి మన శారీ అనేది పైన చిన్న లెంత్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ చూసారా, మనకి సిల్వర్ జరీ వీవింగ్ తోటి మొత్తం ఇలా బుట్టి ప్యాటర్న్ అని ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఈ శారీస్ ఏంటంటే ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. తక్కువ రేటు శారీ లాగైతే అస్సలు ఉండదండి. మనం కూడా కట్టుకోవచ్చు అనమాట. ఈ శారీని బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్, చూడడానికి కూడా మనకి పట్టు శారీకి ఏ మాత్రం తక్కువ కాదనమాట. పట్టు శారీ లుక్ అయితే ఉందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ ని. వావ్, చాలా బాగా వచ్చిందండి ఈ శారీ కూడా. మొత్తం మనకి ఇలానే కంటిన్యూ ఉంది. ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికైనా, లేకపోతే ఫ్రాక్ అండ్ లెహంగా లాగా కన్వర్ట్ చేయడానికైనా, లేకపోతే చిన్నపిల్లలకి పట్టు లంగాలు కుట్టడానికి కూడా బాగుంటుంది అనమాట ఈ శారీ అనేది. చూసారా, మనకి శారీలో ఎలాంటి ప్లెయిన్ ప్యాటర్న్ ఇవ్వలేదండి. చూసారా, మనకి లాస్ట్ వరకు జరీ వీవింగ్ అనేది ఇచ్చారనమాట. ఈ నేను చూపించిన 4 శారీస్ లో గ్రీన్ శారీ ఒక్కదానికి ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు. మిగిలిన ఈ శారీ కూడా మనకి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు అనమాట. శారీ అనేది చాలా బాగుంది. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చారు. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉంది. ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. 500 రూపీస్ లో 500, 550 రూపీస్ లో ఇంత మంచి శారీస్ వస్తున్నాయంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. సరే కదండి, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది. చాలా లైట్ వెయిట్ గా ఉంది. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి జ్యువెలరీ వేసుకుంటే బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను వేసిన బ్యూటిఫుల్ శారీ కూడా meesho అండి, చాలా బాగా వచ్చిందనమాట. మొత్తం మనకి ఇలా కొంచెం డిఫరెంట్ గా ఉందండి. ఇప్పుడు బాగా ఇన్స్టాలో ట్రెండింగ్ లో ఉంది కదా, అలా ఉందన్నమాట శారీ. ఇలా కలంకారీ లాగా ఉంది. ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్ మీద మనకి ఇలా చెక్స్ లాగా ఇచ్చారు. నేను వేసుకున్న జ్యువెలరీ కూడా మీ చూసాం, క్రిస్టల్స్ లో చూసాం ఇలాంటివి. ఇది వచ్చేసి ముత్యాలండి, మీకు కనిపిస్తున్నాయి కదా ముత్యాలు. ఈ మధ్యలో కొత్తగా వచ్చింది. ప్లాస్టిక్ ముత్యాలే, బట్ క్వాలిటీ అయితే బాగుందండి. అంత తొందరగా అయితే ఏం ఖరాబ్ కాదు. ఇక్కడ మన లాకెట్ వచ్చేసి అమెరికన్ డైమండ్ లాకెట్ అని వచ్చేసి ఒక రూబీ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ జ్యువెలరీ అనేది, అస్సలు మిస్ చేసుకోవద్దు. 350 రూపీస్ అరౌండ్ ఆరెంజ్ లో వచ్చింది. ఈ శారీ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఈ శారీని కావాలంటే మనం లెహంగా లాగా కానీ, ఇప్పుడు బాగా లెహంగాస్ ఇలాంటి స్టైల్లో ఇప్పుడు బాగా డిమాండ్ లో ఉన్నాయి కదండి, లెహంగాస్ కానీ ఫ్రాక్ కానీ మమ్మ అండ్ డాటర్ లాగా కూడా కావాలంటే కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. ఈ శారీ యొక్క లింక్ అండ్ జ్యువెలరీ యొక్క లింక్ కూడా కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. 550, 600 రూపీస్ లో ఎంత మంచి శారీస్ వచ్చాయంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటన్ని లింక్స్ కూడా కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion ammayi. Bye.